ప్రపంచంలోనే సిజేరియన్లలో మొదటి స్థానంలో ఏ ప్రాంతం నిలిచింది? తెలంగాణ నిలిచింది. తెలంగాణలో యాభై ఎనిమిది శాతం కాన్పులు సిజేరియన్ల ద్వారానే జరుగుతున్నాయి. తర్వాత రెండో స్థానంలో బ్రెజిల్ నిలిచింది. బ్రెజిల్లో యాభై శాతం కాన్పులు సిజేరియన్ల ద్వారానే జరుగుతున్నాయి. ఈ నివేదికను పబ్లిక్ హెల్త్ ఫౌండేషన్ వెల్లడించింది. ఈ నివేదికను ఎవరు వివరించారంటే పబ్లిక్ హెల్త్ ఫౌండేషన్ వెల్లడించింది. దేశంలోని ఐదు రాష్ట్రాలు ఒకసారి వరుసగా చూద్దాం. ఈ సీజన్లు జరుగుతున్నాయి ఈ రాష్ట్రాల్లో చూద్దాం. అవి ఫస్ట్ వచ్చేసి తెలంగాణ, రెండోది వచ్చేసి ఆంధ్రప్రదేశ్, మూడో రాష్ట్రం వచ్చేసి తమిళనాడు, నాలుగు వచ్చేసి పుదుచ్చేరి, ఐదు వచ్చేసి గోవా. అలాగే ప్రపంచంలో ఐదు దేశాలు చూసినట్టయితే ఈ సిజరింగ్ కాన్పులు ఒకసారి ప్రపంచంలో చూసినట్టయితే వరుసగా ఐదు దేశాలు ఒకసారి చూద్దాం. Brazil, America, Germany, Sri Lanka, China. ప్రపంచ పారిశ్రామికవేత్తల సదస్సు ఎక్కడ జరగనుంది? దీన్నే గ్లోబల్ ఎంటర్ప్రెన్యూర్ సమ్మిట్ అని చెప్పేసి కూడా అంటారు. ఇది హైదరాబాద్లో జరుగుతుంది, అంటే జరగనుంది సారీ. ఇది నవంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో జరగనుంది. ఈ సమావేశం తొలిసారిగా వాషింగ్టన్ డీసీలో జరిగింది. ఇది రెండు వేల పదిలో దీన్ని ప్రారంభించారు మొదటగా. ఇది రెండు మొదటిసారి వచ్చేసి రెండు వేల పదిలో వాషింగ్టన్ డీసీలో జరిగింది. ఈ వాషింగ్టన్ డీసీ యూఎస్ఏ యొక్క రాజధాని. లాస్ట్ ఇయర్ సిలికాన్ వ్యాలీలో జరిగింది. ఇది కూడా అమెరికాలోనే ఉంది. ప్రపంచ పారా అథ్లెటిక్స్ ఎక్కడ జరుగుతున్నాయి? లండన్లో జరుగుతున్నాయి. ఇందులో భాగంగా భారత క్రీడాకారుడు సుందర్ సింగ్ గుర్జర్ స్వర్ణం గెలుచుకున్నారు. ఇతను ఏ విభాగంలో గెలుచుకున్నారంటే జావెలిన్ త్రోలో గెలుచుకున్నాడు సుందర్ సింగ్ గుర్జర్. భూమిపై చివరి జీవి ఏది? టార్డిగ్రేడ్లు. ఇది సూర్యుడు ఉన్నంతకాలం జీవిస్తుంది. దీని కాళ్ళు ఎనిమిది కాళ్ళు ఉంటాయి దీనికి. దీని పరిమాణం వచ్చేసి జీరో పాయింట్ ఫైవ్ మిల్లీమీటర్లు. ఇది మైక్రోస్కోప్ ద్వారా దీన్ని చూడొచ్చు. దీని జీవితకాలం వచ్చేసి పది మిలియన్ సంవత్సరాలు. ఇది ప్రకృతి విపత్తులు సైతం ఇది ఎదుర్కొని బ్రతుకుతుందన్నమాట. దీన్ని ఆక్స్ఫర్డ్ ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ అధ్యాపకుల బృందం దీనిపై అధ్యయనం చేశారు టార్డిగ్రేడ్ల పైన. తెలంగాణ స్కాట్స్ గైడ్స్కి ఏ అవార్డు లభించింది? జాతీయ పురస్కారం లభించింది. ఇది దేశంలోనే రెండో స్థానంలో ఉంది. వింబుల్డన్ మహిళా విభాగంలో విజేత ఎవరు?
ముగురుజా, ఈమెది స్పెయిన్. ఈమె ప్రత్యర్థి వచ్చేసి వీనస్. ఈ టోర్నీ లండన్లో జరుగుతుంది. వింబుల్డన్ మహిళా విభాగం విజేత ఎవరంటే ముగురుజా, ఈమెది స్పెయిన్, ప్రత్యర్థి వచ్చేసి వీనస్, లండన్లో జరిగింది ఈ టోర్నీ. యూనిసెఫ్ గ్లోబల్ గుడ్ will అంబాసిడర్గా ఎవరు నియమితులయ్యారు? ఉమెన్ నియమితులయ్యారు. ఈమె భారత సంతతికి చెందిన కెనడా అమ్మాయి. ఈమె ఏం చేసిందంటే యూట్యూబ్లో బాలపైన మహిళపైన అవేర్నెస్ తీసుకొచ్చింది అనమాట. యూట్యూబ్లో యూట్యూబ్లో సామాజిక మాధ్యమంలో వీడియో చేస్తుంటూ ఉంటుంది అనమాట అందరినీ చైతన్యపరచడానికి.